Hello everyone, welcome to our channel Let's Ask Universe. So first of all అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఈ 2025 అందరికీ చాలా గుడ్ మెమోరీస్ని ఇవ్వాలని అనుకుందాము. సో ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాము. అందరికీ a very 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 happy new year. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ న్యూ ఇయర్ మీకు ఎలాంటి గుడ్ థింగ్స్ని ఇవ్వబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్గా చూద్దాము. లైక్ మీకు కెరియర్ వైజ్ ఎలా ఉంటుంది, హెల్త్ వైజ్ ఎలా ఉంటుంది అండ్ రిలేషన్షిప్ వైజ్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా 2025 మీకు ఏ మంచి థింగ్స్ని ఇవ్వబోతుంది అనేది ఓవరాల్గా చెక్ చేద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు. సో అది గుర్తుపెట్టుకొని చూడండి వీడియో, ఓకే? సో ఇంకా పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ చాలామంది వాయిస్ క్లియర్గా లేదు అని చెప్పి కమెంట్ చేస్తున్నారండి. సో యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి అంటే రికార్డ్ చేసినప్పుడు వాయిస్ కరెక్ట్గానే వస్తుంది, బట్ ఆడియో ఫైల్ అప్లోడ్ చేసినప్పుడు అది కొంచెం కరప్ట్ అయిందనమాట. అప్లోడింగ్లో ఇష్యూ వచ్చింది. సో అది అప్లోడ్ అయ్యి వీడియో ప్లే అయ్యేదాకా మనం వెరిఫై చేయడానికి లేదనమాట. సో అందుకనే కొంచెం వాయిస్ ఇష్యూస్ అయితే ఒక ప్రీవియస్ వీడియోస్లో వచ్చింది. I'm sorry for that అండి. సో ఇప్పటి నుంచి అయితే ఆడియో క్లియర్గా ఉంటుంది మన వీడియోస్లో. సో అదొకటి ఒకసారి చెక్ చేస్తాను నేను మళ్ళీ. హోప్ ఈ వీడియో వాయిస్ క్లారిటీ మీకు ఉందని అనుకుంటున్నాను, ఓకే? సో ఇలా ఏమైనా కన్సర్న్స్ ఉంటే నాకు చెప్పండి, సో that next time నుంచి మనం దాన్ని టేక్ కేర్ చేద్దాం, okay? Okay, then let's get into the video. మీకు 2025 ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, okay? So universe, please keep the reading for my collective 2025. What are the good things they gonna receive in 2025? Please clarify. First relationship wise చూద్దాము, and then career and then health చూద్దాం, ఓకే? సో రిలేషన్షిప్ ఎలా ఉంటుంది? And then career, then health.
Okay. Oh my God, bottom of the deck Ten of Swords and the Emperor. Okay, చూద్దాం. సో రిలేషన్షిప్ వైజ్ ఎలా ఉంటుందో చూద్దాము. వావ్, అన్ని వ్యాన్స్ ఎనర్జీనే. Very very beautiful. So చాలా న్యూ బిగినింగ్స్ అవ్వబోతున్నాయి. రిలేషన్షిప్ సక్సెస్ అవుతుంది, మ్యారేజ్ దాకా వెళ్తుంది. మీరు ఒక ప్లాన్తో, ఒక ఎజెండాతో మీరు స్టెప్ ముందుకేస్తారనమాట ఈ 2025లో. ఖచ్చితంగా మీకు ఒక బెటర్ రిలేషన్షిప్ గ్రోత్ అయితే చూస్తారు. Because ఇక్కడ క్లియర్గా అన్ని వ్యాన్స్ ఎనర్జీనే వచ్చింది. అంటే ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ అవుతాయి. ఎవరైనా సపరేషన్లో ఉంటే రియూనియన్ అవుతుంది. లేదు ఇప్పటివరకు ఏం రిలేషన్షిప్ లేదు అంటే మీకు మీ లైఫ్లో కొత్త వాళ్ళు ఎంటర్ అవుతారు. మీ రిలేషన్షిప్ ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది. అండ్ మీరు ఎంత రిస్క్ తీసుకొనైనా ఈ పర్టికులర్ రిలేషన్షిప్ని మ్యారేజ్ దాకా కంటిన్యూ చేయగలరు. Because ఇక్కడ ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా రాలేదు. But clarification is Ten of Swords. So ఇది వచ్చేసి మనం క్లారిఫై చేద్దాము. బేసిక్గా అన్ని ప్రాబ్లమ్స్ లైక్ అన్నీ పాజిటివ్గా వచ్చినా కూడా why Ten of Swords universe please clarify why Ten of Swords, why Ten of Swords, why Ten of Swords please clarify. The Tower, Wheel of Fortune and Five of Cups and the Magician. Okay, so ఇక్కడ మీకు రిలేషన్షిప్లో ఓవరాల్గా సక్సెస్ ఉంటుంది, న్యూ బిగినింగ్ ఉంటుంది. కానీ మీరు చేసుకున్న కర్మ బేస్ చేసుకొని మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టకల్స్ అయితే ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే మీకు ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్, అందుకే మీరు హోప్లెస్గా ఫీల్ అవుతారు, రిగ్రెట్గా ఫీల్ అవుతారు. బట్ ఎంత మిస్టేక్స్ ఉన్నా, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేసినా ఓవరాల్గా మీ టైం అనేది చేంజ్ అవుతుంది 2025లో. సో మీరు ఎంత పెయిన్ తీసుకున్నా కూడా 2025 మీకు రిలేషన్షిప్ వైజ్ చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉండబోతుంది. ఓకేనా? So that is the clarification అనమాట. సో రిలేషన్షిప్ వైజ్ బాగానే ఉంటుంది, బట్ కొంచెం స్ట్రగుల్స్ ఉంటాయి అటు ఇటు, కొన్ని కొన్ని టైమ్స్లో స్ట్రగుల్స్ ఫేస్ చేసినా కూడా ఓవరాల్గా ఎండ్ ఆఫ్ the డేకి వచ్చేసరికి మీకు చాలా చాలా బ్యూటిఫుల్గా టర్న్ అవుతుంది అనమాట. సో ఇంకా మీ రిలేషన్షిప్ కోసం పెద్దగా భయపడాల్సిందైతే ఏమీ లేదు. సో ఓవరాల్గా అయితే రిలేషన్షిప్ బాగానే ఉంది. సో you don't అంటే దానికోసం కంగారు పడి బాధపడి అట్లా చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఓకే, సో రిలేషన్షిప్ వైజ్ బాగుంది. Because the magician, me manifestations ఏవైతే ఉన్నాయో, మీరు పాజిటివ్గా జరగాలని ఏదైతే విష్ చేస్తున్నారో ఈ పాస్ట్ 2024 నుంచి, అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి మీకు ఖచ్చితంగా. ఓకేనా? సో అదనమాట. అండ్ కెరియర్ వైజ్ చూద్దాం ఎలా ఉందో.
Four of Cups, Ten of Wands, Six of Pentacles, Temperance and Two of Swords. Okay. It was, please clarify why Ten of Wands here, why Two of Swords here. Emperor and Ace of Cups and Knight of Pentacles. Okay, career అయితే కొంచెం స్లో మూవింగ్గా ఉంది, బట్ బ్యాలెన్స్లోకి వస్తుంది. Because ఇక్కడ ఏంటంటే మీకు కొంచెం కన్ఫ్యూజన్ ఎనర్జీస్ అనేవి ఉన్నాయి కెరియర్లో. Because మీకు వన్ ఆర్ మోర్ ఆపర్చునిటీ రావడం కానివ్వండి, మీరు ఏది చూస్ చేసుకోవాలో తెలియక కెరియర్లో, అంటే న్యూ బిగినింగ్స్ వస్తున్నాయి మీకు, న్యూ ఆపర్చునిటీస్ కెరియర్లో వస్తున్నాయి. సో అది వచ్చినప్పుడు మీరు ఎలాగా ప్రాపర్ మంచి ఆప్షన్ని చూస్ చేసుకోవాలనేది మీరు కొంచెం డైలమాలోకి ఉంటారు. సో అందుకని కొంచెం కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. But end of the day ఏంటి అంటే మీకు స్లోగా అయినా కూడా ఒక బ్యాలెన్స్లోకి అయితే ఖచ్చితంగా కెరియర్లో వస్తారు. Because మీకు మీరెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంత మనీ అనేది మీరు ఎర్న్ చేసుకోగలరు. స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజన్గా, కొంచెం ఒక kind of over thinking, kind of burden అలా ఉన్నా కూడా మీకు మిడిల్ ఆఫ్ the year అలా వచ్చే వరకు కొంచెం బ్యాలెన్స్లోకి వస్తుంది అండ్ న్యూ ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు ఎంతైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అంత ఎర్న్ చేసుకునే ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. బట్ కొంచెం స్లో మూవింగ్గా కెరియర్ అనేది ఉంటుంది. సో కెరియర్ వైజ్ పెద్దగా స్ట్రెస్ తీసుకోవాల్సింది ఏం లేదు, కానీ కొంచెం స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తారు. But end of the day manage చేసుకోవచ్చు, బ్యాలెన్స్ అయితే చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనా? So no need to worry about career also. And health చూద్దాం. ఓకే, వావ్. సో హెల్త్లో కూడా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి. కొంచెం మైన్యూర్ హెల్త్ ఇష్యూస్ రావడము, దానివల్ల మీరు కొంచెం బెడ్ రెస్ట్ తీసుకోవడము, లేకపోతే కొంచెం కొన్ని రోజులు టేక్ కేర్ చేయడము, అలా సిచ్యువేషన్స్ వస్తాయి. But still end of the day మీకు హెల్త్ అనేది క్యూర్ అవుతుంది. అండ్ ఆల్సో ఒక స్టెబిలిటీ అనేది హెల్త్లో వస్తుంది. మీరు అంత మేజర్ ఇష్యూస్ అయితే ఏం రావు హెల్త్ ఇష్యూస్లో. Because the sun అంటేనే సక్సెస్. సో ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. మీరు కన్సల్ట్ అవ్వాలి. మీకు health problems, minimum minor health issues వచ్చినా కూడా మీరు డాక్టర్ని ఇమీడియట్గా కన్సల్ట్ అయ్యి వాళ్ళ సజెషన్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు హెల్త్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. Because justice, మీరు ఇప్పటివరకు ఏదైనా లాంగ్ టర్మ్ డిసీజెస్ నుంచి స్ట్రగుల్ అవుతుంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చూస్తారు. సో ఓవరాల్గా హెల్త్లో మీరు భయపడాల్సింది ఏం లేదు. 2024 కన్నా చాలా చాలా బెటర్గా 2025లో హెల్త్ మీకు ఉంటుంది. ఓకే, సో ఓవరాల్గా మీకు రిలేషన్షిప్ వైజ్ చాలా బాగుంది. కెరియర్ వైజ్ కొంచెం స్ట్రగుల్స్ ఉన్నా కూడా ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చే వరకు బ్యాలెన్స్లోకి వస్తుంది. అండ్ హెల్త్ అయితే మైన్యూర్ డిస్టర్బెన్సెస్, హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా మీరు end of the year, me middle of the year వరకు కూడా మీరు ఇష్యూస్ని కంట్రోల్ చేసుకోగలరు. సో హెల్త్ అనేది ఓవరాల్గా సెట్ అవుతుంది. ఓకేనా? సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం మరి. అసలు ఏంజిల్స్ మీకు ఏం చెప్తారు 2025 గైడెన్స్.
Peaceful resolution, no. A year from now. Clarification, get more information, the situation will improve. Okay, so ఖచ్చితంగా మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే కనుక 2024 నుంచి మీకు దానికి ఒక రిజల్యూషన్ వస్తుంది. బట్ మీరు చాలా ఇన్ఫర్మేషన్ని తీసుకోవాలి, లేదు అంటే మాత్రం స్టక్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఒక ఇయర్ లోపల మీరు ఇంకొక ఇయర్ లోపల మీ సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఇంప్రూవ్ అవుతాయి. So it will take some time. మీకు ఏదైతే స్ట్రగుల్స్ ఉన్నాయో, ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కంప్లీట్గా పోవడానికి ఇంకొక ఇయర్ పడుతుంది అని యూనివర్స్ చెప్తున్నారు. బట్ పీస్ఫుల్ రిజల్యూషన్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. మీరు కొంచెం పేషెన్స్గా ఉండాలి అండ్ ఆల్సో ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. సో గైడెన్స్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలా అవుతే మీకు ఖచ్చితంగా 2025లో సక్సెస్, పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది వస్తుంది. ఓకేనా? సో అదనమాట ఈరోజు మన రీడింగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండ్ రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.